Skin ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి. బోత్ the products ఇవే యూజ్ చేస్తున్నాను. చాలా మంది ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్ టైమ్స్ యూజ్ చేస్తారు. ఫస్ట్ టైం యూజ్ చేశాను. స్కిన్ ఏజింగ్ అన్నది తగ్గుతుంది. రెటినాల్ మన skincare రొటీన్ లోకి తెచ్చుకుందాం. డార్క్ స్పాట్స్ తగ్గడానికి అండ్ హైపర్ పిగ్మెంటేషన్. నాకు డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కింద. ఇక్కడ ట్యాప్ చేస్తున్నా. మూడు రోజులు పెట్టుకుంటా, మూడు రోజులు మర్చిపోతా, ఓవర్ రేటెడ్ అనిపిస్తుంది. హలో అందరికి, welcome back to my channel Life of Lekha. Last time వచ్చేసి నా మార్నింగ్ skincare రొటీన్ ఏంటి అని వీడియో చేశాను. అండ్ ఒకవేళ కనుక మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసుంటే మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి. మోస్ట్లీ నా మార్నింగ్ skincare రొటీన్ వచ్చేసి స్కిన్ ఎలా గ్లో చేసుకోవాలి అండ్ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అన్న దానిపైన ఫోకస్ చేసి ఉంటుంది. అదే కనుక నా నైట్ skincare రొటీన్ కి వచ్చేస్తే స్కిన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అండ్ స్కిన్ కున్న ప్రాబ్లమ్స్ లైక్ పింపుల్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ ఇవన్నీ ఎలా ట్రీట్ చేసుకోవాలి అన్న ప్రొడక్ట్స్ పైన ఫోకస్ చేసి ఉంటుంది. ముందైతే హెయిర్ తడవకుండా అనమాట ఇది పెట్టేసుకుందాం. సో ఫస్ట్ అయితే వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుందాం పదండి. మార్నింగ్ అయితే జస్ట్ ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను. బట్ నైట్ మాత్రం అలా కాదు. ఎందుకంటే మార్నింగ్ వచ్చేసి నేను ఆల్రెడీ సన్ స్క్రీన్ పెట్టుకుంటాను, మేకప్ వేసుకోకపోయినా డైలీ. సో ఆ సన్ స్క్రీన్ అయితే పోర్స్ అంతా బ్లాక్ చేస్తుంది. సో దాన్ని పోర్స్ అంతా క్లీన్ చేసుకోవాలి అంటే డబల్ క్లెన్జింగ్ అన్నది మస్ట్ అనమాట. సో అందుకోసం అని అయితే నైట్ skincare రొటీన్ లో ఖచ్చితంగా డబల్ క్లెన్జింగ్ అయితే చేయాల్సిందే. సో ఫస్ట్ డబల్ క్లెన్జింగ్ లో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ఈ ఆయిల్ క్లెన్జర్ యూజ్ చేస్తాను. సో కొంచెం టూ పంప్స్ ఇలా చేసుకోవాలి. టూ పంప్స్ ఇలా చేసుకొని ఇలా రెండు చేతులకు పెట్టుకొని వాటర్ ఏమి యూజ్ చేయట్లేదు, జస్ట్ ఇలా ఫేస్ కి రుద్దుతాను. ఒక టూ మినిట్స్ అయితే జెంటిల్ గా రబ్ చేసుకోవాలి ఫేస్ అంతా. తర్వాత కొంచెం వాటర్ చల్లనీళ్ళే తీసుకోవాలి. సో చల్లనీళ్ళు జస్ట్ ఇట్లా చేతికి తడుపుకున్నాను అనుకోండి, జస్ట్ చేతికి తడుపుకున్నాను నేను. ఆల్రెడీ ఆయిల్ అన్నది ఇక్కడ ఉంది కదా, మనం ఇట్లా వాటర్ పెట్టంగానే ఇట్లా వైట్ లాగా వస్తుంది. పోర్స్ లోపలికి వెళ్ళి మళ్ళీ క్లీన్ చేస్తుంది వాటర్ పెట్టడం వల్ల. అండ్ ఇట్లా వచ్చేసి జస్ట్ మళ్ళీ చల్ల నీళ్ళతో ఆయిల్ క్లెన్జర్ యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ యూజ్ చేయాల్సింది జెల్ క్లెన్జర్. నేను వచ్చేసి క్రాసెక్స్, ఇది వచ్చేసి కొరియన్ skincare కి సంబంధించింది. సో నేను ఇదైతే వాడుతున్నాను. Almost one and half year నుంచి నేను ఇదే యూజ్ చేస్తున్నాను. నాకు చాలా ఎఫెక్టివ్ ఉంది. బోత్ బోత్ the products ఇవే యూజ్ చేస్తున్నాను. డిహెచ్సి క్లెన్జింగ్ ఆయిల్ అండ్ ఇది వచ్చేసి క్రాసెక్స్ అనమాట. అండ్ ఇది కూడా వచ్చేసి నేను కొంచెం తీసుకుంటాను. అండ్ చాలా మంది క్లెన్జర్స్ ఏంటంటే డైరెక్ట్ పెట్టేసుకొని టవల్ తో పెట్టి తుడుచుకుంటారు. నేను అది ట్రై చేశాను కానీ చాలా అంటే చాలా ఇరిటేటింగ్ అనిపించింది అండ్ నా స్కిన్ బ్రేక్అవుట్ అయింది. సో అలా అయితే చెయ్యొద్దు. చాలా మంది ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్ టైమ్స్ యూజ్ చేస్తారు, బట్ అలా చెయ్యొద్దు. It should be used only once night time. మరీ మ్యాక్స్ అంటే టూ టైమ్స్ యూజ్ చేయండి, కానీ అంతకు మించి అయితే చెయ్యొద్దు.
ఎక్కువ సార్లు యూజ్ చేయడం వల్ల మీ స్కిన్ అయితే చాలా డ్యామేజ్ అయిపోతది. చాలా మంది ఏంటంటే ఎక్కువ ప్రోడక్ట్ యూజ్ చేసేస్తే స్కిన్ కు త్వరగా బెటర్ అవుతుంది అనుకుంటారు, బట్ అదంతా మిత్. అట్లా యూజ్ చేయడం వల్ల స్కిన్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. సో ప్రోడక్ట్ అన్నది కరెక్ట్ గా యూజ్ చేయాలి, కరెక్ట్ అమౌంట్ లో కరెక్ట్ క్వాంటిటీలో యూజ్ చేయాలి. ఎక్కువ ఎక్కువ పెట్టేసి త్వరగా హీల్ చేసుకుందాం అని అయితే ట్రై చేయొద్దు, అది చాలా డ్యామేజ్ చేస్తుంది. డబుల్ క్లెన్జింగ్ అయిపోయాక సో ఫస్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ వాటర్, టోనర్ కి ముందు వాటర్ స్ప్రే చేసుకుంటా. ఆల్రెడీ డ్రై చేసేసాను నేను. సో కొంచెం వాటర్ ఇలా వాటర్ అయితే స్ప్రే చేసేసుకున్నా. అండ్ ఇప్పుడు మరీ అంత డ్రై అయితే లేదు. సో అది అయిపోయాక టోనర్, ఇది వచ్చేసి బ్లాక్ రైస్ టోనర్ అన్నమాట. ఇది వచ్చేసి చాలా హైడ్రేటింగ్ ఉంటుంది నైట్ టైం. అండ్ నేను ఫస్ట్ టైం యూజ్ చేశాను, లైక్ టూ వీక్స్ నుంచి టూ టు త్రీ వీక్స్ నుంచి యూజ్ చేస్తున్నా. నాకు పాత గ్రీన్ టీ టోనర్ దొరకట్లేదు స్టాక్, అందుకోసమని ఇది ట్రై చేశాను. బట్ ఇది కూడా చాలా బాగుంది. బట్ ఒకవేళ మీది సెన్సిటివ్ స్కిన్ అయితే నేను ఇది రికమెండ్ చేయను, ఎందుకంటే దీంట్లో కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి which could be reactive. And ఎక్కువ ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, లైక్ కొంచెం పోర్స్ ఇట్లా బొక్కలు బొక్కలుగా స్కిన్ పైన కనిపిస్తున్నా కానీ ఇదైతే రికమెండ్ చేయను. I think ఇది బ్లాక్ చేస్తుంది క్లాగ్స్ ని అండ్ బ్రేక్అవుట్ అయ్యే chances are high. Same cotton pad కి ట్యాప్ చేసుకుంటాను. సో యాంపుల్ గానే రాసుకుంటాను అనమాట, ఎందుకంటే క్లాగ్స్ అంతా క్లియర్ అయిపోవాలి కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇట్లా జెంటిల్ గా ఇలా రబ్ చేసుకుంటాను. ఇది వచ్చేసి స్కిన్ ని చాలా హైడ్రేటింగ్ ఉంటుంది, అంటే చాలా మాయిస్ట్ ఉంచుతుంది స్కిన్. అండ్ మనకి ఎప్పుడు మన స్కిన్ ఎంత హైడ్రేటింగ్ ఉంటే అంత గ్లో అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకోసమని నేను టోనర్ ఎక్కువ యూజ్ చేస్తాను. చాలా మంది టోనర్స్ యూజ్ చేయరు, డైరెక్ట్ సీరమ్స్ కి వెళ్ళిపోతారు డబుల్ క్లెన్జింగ్ అయిపోయాక. But I highly recommend toners. So చూడండి ఎట్లా వచ్చిందో మొత్తం అనమాట, డర్ట్ అంతా హోల్స్ లో నుంచి బయటకు వచ్చేస్తుంది. So toners are really effective అనమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆల్రెడీ ఇట్లా ఉన్నప్పుడే టోనర్ వచ్చేసి కొంచెం ఇట్లా వాటర్ వాటర్ ఉంది కాబట్టి I'm directly going for snail serum. నేను ఇది మార్నింగ్ కూడా యూజ్ చేస్తాను, టోనర్ కూడా మార్నింగ్ యూజ్ చేస్తాను, దాంతో పాటు ఇది కూడా యూజ్ చేస్తాను. సో జస్ట్ అట్లా పంప్ చేసుకుంటా. ఇది కూడా వచ్చేసి మోస్ట్లీ హైడ్రేటింగ్ ఉంటుంది స్కిన్ అండ్ చాలా సాఫ్ట్ గా చేస్తుంది స్కిన్ ఇదైతే. సో అందుకోసమని ఇది కూడా లార్జ్ పోర్స్ లైక్ బొక్కలు బొక్కలుగా ఇంత కొంచెం ఎక్కువ అనిపిస్తుంటే కనుక ఇది యూజ్ చేయొద్దు. మోస్ట్లీ వచ్చేసి క్లాగ్ చేసేస్తుంది స్కిన్ పోర్స్ ని. సో వాళ్ళు కూడా అవాయిడ్ చేయడం చాలా మంచిది. బట్ ఎవరు మిగిలిన వాళ్ళు ఎవరు యూజ్ చేసినా కానీ ఒకసారి అయితే కనుక ప్యాచ్ టెస్ట్ చేయండి ఈ ప్రోడక్ట్. Because నేను చాలా మంది దగ్గర నుంచి విన్నది ఏంటి అంటే వాళ్ళకి పడట్లేదని ఈ product. So be careful when using it. And next వచ్చేసి హైలోనిక్ యాసిడ్ అనమాట. ఇది కూడా వచ్చేసి ఈ మెయిన్ ఏంటంటే మన స్కిన్ కి హైడ్రేటింగ్ ఇస్తుంది. నేను యూజ్ చేసే morning I mean night time నేను నైట్ టైం యూజ్ చేసే ప్రొడక్ట్స్ ఈ రెండు వచ్చేసి ఆల్రెడీ హైడ్రేటింగ్ ఉంటుంది. ఇందులో కూడా హైలోనిక్ యాసిడ్ అయితే ఉంది ఈ టోనర్ లో. బట్ స్టిల్ నేనైతే ఇంకా ఇస్తాను, ఎందుకంటే నా నైట్ టైం skincare లో వచ్చేసి కొంచెం ప్రోడక్ట్స్ ఎట్లుంటాయంటే స్కిన్ ని చాలా డ్రై చేసేస్తుంది. సో ఏమైతుంది అంటే నాకు మండడం స్టార్ట్ అవుతుంది అనమాట ఎక్కువ, అంటే ఇట్లా వైట్ గా పీల్ అవుతూ ఉంటుంది స్కిన్. దాన్ని అవాయిడ్ చేయడం కోసం హైలోనిక్ యాసిడ్ యూజ్ చేస్తా. అండ్ ఈ హైలోనిక్ యాసిడ్ యూజ్ చేయడం వల్ల ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సిరమ్ యూజ్ చేయడం వల్ల, హైలోనిక్ యాసిడ్ సిరమ్ యూజ్ చేయడం వల్ల ప్రోడక్ట్స్ ఏవైతే మనం రెటినాల్, సాలిసిలిక్ యాసిడ్ ఇలాంటి ప్రోడక్ట్స్ ఏవైతే పెట్టుకుంటామో అవన్నీ బాగా అబ్జార్బ్ చేస్తుంది స్కిన్. అందుకోసమని నేను ఈ సీరం అయితే ముందు వాడతాను. సో ఇది కూడా వచ్చేసి మన స్కిన్ మరీ డ్రైగా ఉన్నప్పుడు అయితే యూజ్ చేయొద్దు, ఆల్రెడీ కొంచెం మాయిస్ట్ ఉన్నప్పుడే యూజ్ చేయాలి. అండ్ నేను ఇప్పుడే స్నేల్ సిరమ్ పెట్టాను కాబట్టి ఆల్రెడీ కొంచెం మాయిస్ట్ ఉంది, అందుకోసమని నేను డైరెక్ట్ పెట్టేసుకుంటున్నా. నేను ఒక వన్ వీక్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే వాడుతున్నా. సో దానివల్ల నా స్కిన్ అయితే చాలా ఇట్లా ఏమంటారు మండిపోతుంది, చాలా డ్రై అయిపోయింది. సో నాకు ఈ హ్యాలోనిక్ యాసిడ్ పెట్టిన వెంటనే నాకు చాలా అంటే చాలా ఇట్లా ఇచ్చింగ్ వస్తుంది, మండిపోతుంది. ఆ ప్రోడక్ట్ ఏంటి అన్నది ఇంకో వీడియో చేస్తాను. బట్ ఇప్పటి వరకు అయితే ఈ ప్రోడక్ట్స్ ఇవి యూజ్ చేసిన ప్రోడక్ట్స్ అయితే కాదు. అది ఏంటి అన్నది స్పెసిఫిక్ గా నేను మెన్షన్ చేస్తాను, ఎందుకు యూజ్ చేస్తున్నాను అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. బట్ ఈ ప్రోడక్ట్ అయితే చాలా హైడ్రేటింగ్ ఉంటుంది, చాలా సూతనింగ్ ఉంటుంది ఫేస్ కి. సో ఇది పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను ఒక టూ మినిట్స్ ఇదంతా అబ్జార్బ్ చేసుకోవడానికి టైం ఇస్తాను, ఎందుకంటే టూ మెనీ ప్రోడక్ట్స్ అయిపోయాయి ఆల్రెడీ. అండ్ కొంచెం నేను నెక్స్ట్ యూజ్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి డ్రై ఫేస్ పైన యూజ్ చేయాలి. ఇలా ఆల్రెడీ ఇట్లా నేను ఈ ప్రోడక్ట్స్ అన్ని పెట్టడం వల్ల కొంచెం మాయిస్ట్ ఉంది. దీని వీటి పైన పెట్టేస్తే ఆ ప్రోడక్ట్ వచ్చేసి ఎక్కువ అబ్జార్బ్ చేసేస్తుంది అండ్ దానివల్ల స్కిన్ బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసమని నేను గ్యాప్ ఇస్తున్నా. అండ్ ఆ ప్రోడక్ట్ ఎఫెక్టివ్ గా పనిచేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ టైం గ్యాప్ అయితే తీసుకోవాలి. లైక్ అరౌండ్ ఒక five to ten minutes gap ఇస్తే మొత్తం డ్రై అప్ అయిపోతుంది, అప్పుడు అది పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రోడక్ట్ కి పదండి.
నా స్కిన్ అయితే కంప్లీట్ గా డ్రై అయిపోయింది. సో నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఆ ప్రోడక్ట్ వచ్చేసి రెటినాల్ అన్నమాట. అండ్ ఇది చాలా మంది యూజ్ చేయకపోవచ్చు, బట్ ఒకవేళ మీరు ట్వంటీ ఫైవ్ దాటుంటే కనుక ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన ప్రోడక్ట్. మీ స్కిన్ వచ్చేసి ఇంకా ఏజింగ్ అనేది చాలా త్వరగా స్టార్ట్ అయిపోతుంది. సో ఈ రెటినాల్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ ఏజింగ్ అన్నది తగ్గుతుంది. అండ్ అలానే రింకిల్స్ కానీ ఇట్లాంటివన్నీ తగ్గిపోతాయి. అండ్ అలానే ఈ రెటినాల్ వచ్చేసి మీకు డార్క్ స్పాట్స్ కానీ పిగ్మెంటేషన్, నాకు చూడండి ఇక్కడ అంతా డార్క్ స్పాట్స్ చాలా వరకు తగ్గిపోయాయి, బట్ స్టిల్ ఇంకా ఉన్నాయన్నమాట. సో వీటన్నిటికి తగ్గడానికి చాలా బాగా యూజ్ చేస్తుంది. అండ్ నాకు పింపుల్స్ కూడా చాలా వరకు తగ్గిపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇది. నేను ఇది ఆల్మోస్ట్ ఎవ్రీ టూ డేస్ కి I mean I mean two days use చేసి వన్ డే గ్యాప్ ఇస్తాను. అలా కంటిన్యూస్ గా యూజ్ చేస్తాను. Two days gap, two days gap అట్లా కంటిన్యూస్ గా ఇస్తాను. బట్ ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తుంటే కనుక, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు, ఫస్ట్ టైం ఇంకా రెటినాల్ మన skincare రొటీన్ లోకి తెచ్చుకుందాము అనుకుంటుంటే కనుక ఆల్టర్నేట్ డేస్ అన్నది అయితే నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే చాలా బ్రేక్అవుట్స్ అవుతాయి, చాలా పర్జింగ్ అవుతుంది. It's not breakouts, purging అనేది చాలా ఎక్కువ ఉంటుంది రెటినాల్ కి స్టార్టింగ్ లో. బట్ ఎఫెక్ట్స్ అయితే చాలా అంటే చాలా అమేజింగ్. సో ట్వంటీ ఫైవ్ కంటే బిలో ఉంటే కనుక మీరు రెటినాల్ పెట్టకండి. It is too harsh for your skin. Twenty five దాటింది అనగానే you should go for it. Basic గా ఈ skincare రొటీన్స్ ఇవన్నీ చేసుకోవడానికి ఏజ్ అన్నది ఏముండదు. You can start even at eighteen or sixteen also. But ఈ రెటినాల్ మాత్రం ట్వంటీ ఫైవ్ కి ముందు అయితే పెట్టుకోవద్దు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి మీరు స్టార్ట్ చేసుకోండి, చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. అండ్ నేను వచ్చేసి ఇది వచ్చేసి కంప్లీట్ డ్రై స్కిన్ పైన పెట్టుకోవాలి. అండ్ నేను ఒక టూ పంప్స్ ఇంత పెట్టుకుంటున్నా. ఇట్లా ఓ రుద్దేయకండి, జస్ట్ ఇట్లా ట్యాప్ చేసుకోవాలి. అలా పెట్టేసుకొని ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఇంకే ప్రోడక్ట్ పెట్టుకోను, అలానే వదిలేస్తాను. సో that నా స్కిన్ వచ్చేసి బాగా అబ్జార్బ్ చేసుకుంటది అని. నెక్స్ట్ వచ్చేసి నేను యూజ్ చేస్తున్న ఆల్రెడీ నేను వచ్చి పెట్టేసుకొని టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే అయిపోతుంది. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి నయాసినమైడ్ అనేది పెట్టుకుంటున్నాను. అండ్ ఇది కూడా మెయిన్ ఫోకస్ వచ్చి డార్క్ స్పాట్స్ తగ్గడానికి అండ్ హైపర్ పిగ్మెంటేషన్. అంటే వచ్చేసి కొన్ని స్పాట్స్ అంతా ఇక్కడ అంతా కొంచెం నల్లగా, ఇక్కడ ఇక్కడ అంతా నల్లగా ఉంటుంది అండ్ ఇక్కడ అంతా తెల్లగా ఉంది కదా, this is called as hyper pigmentation. So అది తగ్గించుకోవడం కోసము అండ్ ఈ డార్క్ స్పాట్స్ ఇవన్నీ కూడా తగ్గించుకోవడం కోసం అనమాట. సో ఇది కూడా వచ్చేసి జస్ట్ ఇట్లా కొంచెం వేసుకొని, ఇది ఎందుకో తెలీదు ఫోమ్ వస్తూ ఉంటది. సో ఎక్కువ అయితే రుద్దకండి, జస్ట్ ట్యాప్ చేయండి, లేకపోతే ఫోమ్ లాగా క్రియేట్ అయిపోతుంది. సోప్ నురగ వస్తుంది కదా, అలా వచ్చేస్తది. చూడండి ఇప్పుడు కూడా వస్తుంది నాకు, ఎందుకంటే I use retinol కదా. సో రెండు క్లబ్ అయ్యి అట్లా వస్తది మీరు ఎక్కువ ట్యా ఎక్కువ చేస్తే. సో జస్ట్ అట్లా ట్యాప్ చేసుకోండి.
చాలా మంది ఏంటంటే స్కిన్ కేర్ యూజ్ చేస్తే బర్నింగ్ వస్తే కనుక అది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అనుకుంటారు. స్కిన్ కేర్ యూజ్ చేస్తుంటే బర్న్ వస్తుంటే every time and every product వచ్చేసి మీకు వర్క్ చేస్తున్నట్టు కాదు. They it might be side effect as well. So అందుకోసమని బర్నింగ్ సెన్సేషన్ వస్తుంటే ఆ ప్రొడక్ట్ యూజ్ చేయడం వెంటనే ఆపేసేయండి. ఒక మంచి కూల్ ఐస్ పెట్టుకోండి మంచిగా, అప్పుడు రిలాక్స్ అయిపోతుంది. అండ్ ఏమైనా ఎఫెక్ట్స్ ఉన్నా కానీ వెంటనే తగ్గిపోతుంది. అందుకే నేను స్పెసిఫిక్ గా ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయినా నేను రికమెండ్ చేశాను అంటే ఫస్ట్ మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ఎందుకంటే నా స్కిన్ కి అది బాగా ఎఫెక్టివ్ గా పనిచేసింది. ఒకవేళ మీ స్కిన్ పైన ఎఫెక్టివ్ గా పనిచేయాలంటే ఫస్ట్ మీరు ట్రై చేసి అది ఓకే మీ స్కిన్ కి అది సూట్ అవుతుందా లేదా అన్నది ప్రోడక్ట్ ట్రై చేయాలి. లేదా మీకు మీ స్కిన్ కి ఏదన్నా ఎలర్జీ ఉందేమో ఆ ప్రోడక్ట్ వల్ల అన్నది అయితే ట్రై చేసుకోవాలి. సో అందుకోసమనే నేను ప్యాచ్ టెస్ట్ అన్నది అయితే రికమెండ్ చేస్తాను. సో కంపల్సరీ ప్యాచ్ టెస్ట్ అయితే చేయండి. అండ్ నయాసినమైడ్ పెట్టుకున్న తర్వాత కూడా ఒక టూ మినిట్స్ గ్యాప్ అయితే ఇవ్వాలి. అండ్ మనం ఈ టూ మినిట్స్ లో మనం ఒక చిన్న టాపిక్ అయితే మాట్లాడుకుందాము. చాలా మందికి మన స్కిన్ కేర్ ఎప్పుడు చేసుకోవాలి? మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే నేను రికమెండ్ చేసే టైం బిఫోర్ నైన్. నైన్ అంటే మనకి ఆల్మోస్ట్ సన్ వచ్చేస్తుంది, బట్ స్టిల్ నైన్ వరకు చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత చేసినా మనకి పెద్ద యూజ్ ఉండదు. So I would recommend always by nine ten morning లోపట చేసుకోండి. అండ్ కన్సిస్టెంట్ గా చేసుకోండి. ప్రతిరోజు టెన్ లోపల చేసేసుకోండి. అదొక ఫిక్స్డ్ స్కెడ్యూల్ పెట్టేసుకోండి, అప్పుడే బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. అండ్ నైట్ టైం అయితే కంపల్సరీ బెడ్కి వెళ్ళి టూ అవర్స్ ముందు, అంటే మీరు పడుకునే టూ అవర్స్ ముందు అయితే కంపల్సరీ స్కిన్ కేర్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఆ ప్రొడక్ట్ మీ స్కిన్ లోపలికి బాగా అబ్జర్వ్ అవుతుంది. అదే మీరు పడుకునే ఒక టెన్ మినిట్స్ ముందు, ఫిఫ్టీన్ మినిట్స్ ముందు, లేకుంటే వన్ అవర్ ముందు చేసుకున్నారనుకోండి, ఆ ప్రొడక్ట్ అంతా లోపలికి బాగా అబ్జర్వ్ అవ్వదు, మొత్తం మీ పిల్లోకే అతుక్కుపోతుంది. నెక్స్ట్ ప్రొడక్ట్కి వెళ్ళిపోతాము. అదొచ్చేసి నేను మార్నింగ్ కూడా ఇదే వాడతాను. ఆల్రెడీ మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ లో చెప్పేశాను, but still I'm telling it. ఇది వచ్చేసి న్యూట్రోజినా మాయిశ్చరైజర్ అనమాట. చాలా లైట్ అండ్ చాలా బాగుంటది టెక్స్చర్. నేను ఆల్మోస్ట్ నాలుగైదు డబ్బాలు వాడేసాను ఇప్పటికి, ఇంకా ఎక్కువే వాడినట్టున్నా. నేను చాలా ట్రై చేశాను, బట్ ఇది నా స్కిన్ కి అయితే బాగా సెట్ అయింది. అందుకోసమని ఎప్పుడు మ్యాక్స్ ఇదే వాడతాను. బట్ ఏంటంటే వింటర్ లో చాలా కంటిన్యూస్ గా పెట్టుకుంటా ఉండాలి, లేకపోతే స్కిన్ బాగా డ్రై అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి చాలా లైట్ ఉంటది కాబట్టి ఆ అంత ఎఫెక్టివ్ గా పనిచేయదు. సో మల్టిపుల్ టైమ్స్ అన్నది పెట్టుకోవాలి బాగా ఎఫెక్టివ్ గా పనిచేయాలి అంటే. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా స్కిన్ ఒక ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల బాగా డ్రై అప్ అయిపోయింది అని. సో ఆ దాని వల్ల నా స్కిన్ ఇది పెట్టుకున్నా బాగా మండిపోతుంది.
అండ్ మార్నింగ్ లేచేసరికి కూడా అంతా వచ్చేసి ఇట్లా తెల్లగా పీచులు పీచులు లేచి వస్తుంది స్కిన్ నుంచి. ఆ ప్రోడక్ట్ గురించి అయితే వెయిట్ చేయండి, బట్ స్టిల్ ఇదైతే చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది ఇది. అండ్ ఇంకో టాపిక్ వచ్చేసి skincare రొటీన్. చాలా మంది కొన్ని సంవత్సరాలుగా సేమ్ అవే ప్రొడక్ట్స్ అవే యూజ్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళు చూడగా చూడగా వాళ్ళ స్కిన్ లో వచ్చేసి ఎటువంటి మేజర్ చేంజెస్ ఉండవు. ఎందుకు అంటే మన స్కిన్ వచ్చేసి ఆ ప్రొడక్ట్స్ కి ఆల్రెడీ అలవాటు అయిపోయింది. సో ఎట్ సాచ్యురేషన్ పాయింట్ అంటారు కదా, ఇంకా ఆ పీక్ స్టేజ్ అయితే వచ్చేసింది. ఆ తర్వాత ఆ ప్రోడక్ట్ నువ్వు ఎంత యూజ్ చేయినా వాటికి అలవాటు అయిపోయింది, ఇంకా ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. సో మీరు అటు అటువంటి టైంలో ఏం చేయాలంటే ప్రోడక్ట్స్ చేంజ్ చేయాలి. సో కొత్త ప్రోడక్ట్స్ అన్నది ఎక్స్పెరిమెంట్ చేయండి. ఒకవేళ మీరు ఒక రెండు మూడు సంవత్సరాలుగా సేమ్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు అంటే చేంజ్ చేంజ్ చేసి కొత్త skincare రొటీన్ అన్నది మీరు ప్రోడక్ట్స్ అన్నది ఈ మీ దాంట్లో పెట్టేసుకోండి. లైక్ మీ skincare రొటీన్ లో అవి కూడా ఒక్కొక్కటి మెల్లగా యూజ్ చేయండి, మొత్తం ఒకేసారి చేంజ్ చేయొద్దు. లైక్ ఫస్ట్ ఒక ప్రోడక్ట్, నెక్స్ట్ ఒక product, first vitamin C change చేయండి, లేదా టోనర్ చేంజ్ చేయండి. అలా ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది మెల్లగా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. సో నేను అలానే మెల్లమెల్లగా కొన్ని కొన్ని చేంజ్ చేస్తూ ఉంటాను. బట్ ఎస్, ప్రస్తుతానికి అయితే ఇది నా skincare రొటీన్. కొన్ని నెలల వరకు అయితే ఇదే ఇదే ఉంటది. ఆ తర్వాత మెల్లగా నేను ఒక్కొక్క ప్రోడక్ట్ చేంజ్ అన్నది చేస్తాను. ప్రస్తుతానికి అయితే నేను చెప్పాను కదా, టోనర్ చేంజ్ చేశాను. ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి, గ్లో పెరిగింది నాకు, చాలా అంటే చాలా నచ్చింది ఈ ప్రోడక్ట్. బట్ అలానే ఈ ప్రోడక్ట్ అందరికి పడాలని లేదు, సో ప్యాచ్ టెస్ట్ మర్చిపోకండి. సో ఇది అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి జేడ్ రోలర్తో నేను ఇప్పుడే మాయిశ్చరైజర్ పెట్టా కదా, ఇలా ఇలా మెల్ల చేసుకుంటే బాగా అబ్జార్బ్ అవుతుంది అనమాట ఇలా చేసుకుంటే. అండ్ ఇది ఎప్పుడు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవాలి. బా ఫేస్ వాష్ చేసింది, skincare రొటీన్ చేసింది, కానీ బొట్టు మాత్రం అలానే ఉందనుకుంటున్నారా? బేసిక్ గా ఈ వీడియోస్ లో నాకు బొట్టు లేకపోతే చాలా వింతగా అనిపిస్తున్నాను మనిషిని, అందుకోసమనే బొట్టు పోకుండా నేను వీడియో చేశాను అనమాట. జనరల్ గా అయితే నేను రుద్దే రుద్దుడికి అదంతా పోతది, బట్ స్టిల్ ఈ రోజు కొంచెం జెంటిల్ గా చేసాము. సో దానివల్ల ఈ స్టిక్కర్ కూడా పోలేదు, అది అలానే ఉండిపోయింది. అండ్ ఎస్, మీకు కూడా అలానే అనిపిస్తుందా? నా ఫేస్ చూడంగానే ఆ బొట్టే అందమేమో అనిపిస్తుంది నాకు. మీకు కూడా అలానే మీ ఫోటోలు అలాగా చూసుకుంటుంటే బొట్టు లేకపోతే అబ్బా ఏంటి ఏదో ఖాళీగా ఉంది, ఏదో తేడాగా ఉంది, ఈ మనిషి ఎవరు అని అనిపిస్తుందా? సినిమాల్లో ఒక జోక్ జరుగుతూ ఉంటదబ్బా. ఫస్ట్ ఒక హీరో కొన్ని సినిమాల్లో, not all సినిమాలు, కొన్ని సినిమాల్లో వచ్చేసి ఫస్ట్ విలన్ ఇట్లుంటాడు, విలన్ ఆర్ హీరో. సో వాళ్ళు వేషం మార్చుకోవాలంటే వెళ్ళి జస్ట్ ఒక ఏమంటారు ఒక ఒక స్టిక్కర్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకుంటారు, నన్ను గుర్తుపెట్టావా అని అడుగుతారు. సేమ్ అలానే అనిపిస్తుంది. లైక్ బొట్టు లేకపోతే ఎవరో కొత్త మనిషి లాగా అనిపిస్తుంది నాకు కూడా. సో సేమ్ లైక్ మూవీస్, అవి చూసినప్పుడు కొంచెం క్రింజ్ అనిపించేవి. బట్ బట్ మనం మన ఫేస్ చూసుకుంటుంటే అప్పుడు కనెక్ట్ చేసుకుంటాం, ఎస్ ఇది నిజమే, that is not over అని. సంథింగ్ ఏదైనా కొత్తగా ఉంటే కనుక మనం మనిషిని నోటీస్ చేయడం కష్టమవుతుంది అంటిల్ అన్లెస్ మీరు రోజు చూస్తూ ఉంటే. సో ఎస్, ఈరోజు నేను చాలా ఎక్కువ మాట్లాడేసాను, మీకు కూడా బోర్ కొట్టుంటుంది. సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి, ఇంకా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది టోకోబో. టోకోబో ఇది వచ్చేసి కొరియన్ స్కిన్ ప్రోడక్ట్ అనమాట. ఇది వచ్చేసి నేను డార్క్, నాకు డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కింద, సో అవి పోగొట్టుకోవడానికి ఇది వాడతాను. ఇది వచ్చేసి రెటినాల్ ఉంది. సో బేసిక్ గా నేను ఫేస్ కి రెటినాల్ పెట్టుకుంటాను కదా, అదే టైంలో ఇది పెట్టుకుంటా. ఒకవేళ నేను రెటినాల్ కాకుండా వేరే ఏదైనా ప్రోడక్ట్ వాడుతున్నాను అంటే కనుక మ్యాక్స్ టు మ్యాక్స్ ఇది అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే రెండు ఈ రెటినాల్ వచ్చేసి వేరే వాటితో కంబైన్ చేస్తే కనుక చాలా ఇష్యూస్ వస్తాయి. సో మీరు ఏ ప్రొడక్ట్స్, ఎక్స్ఫోలియంట్ ప్రొడక్ట్స్ ఏమన్నా వాడుతుంటే కనుక రెటినాల్ దాంతో మిక్స్ చేయకండి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇది కూడా వచ్చేసి నేను ఆల్మోస్ట్ టూ డేస్కి ఒకసారి అట్లా పెట్టుకుంటా. లైక్ టూ డేస్ పెట్టుకొని ఒక రోజు గ్యాప్ అనేది అయితే ఇస్తాను, సేమ్ లైక్ రెటినాల్. సో కొంచెం తీసుకున్నా, ఇది వచ్చేసి జెల్ లానే ఉంటది. ఇక్కడ పెట్టుకున్నా, ఇక్కడ ట్యాప్ చేస్తున్నా, అండ్ ఇక్కడ ఐలిడ్స్ పైన ట్యాప్ చేస్తున్నా. ఇది కూడా రుద్దకూడదు, జస్ట్ ట్యాప్ చేయాలి. మోస్ట్ ఆఫ్ the products ఏంటంటే రుద్దడం కంటే ట్యాప్ చేయడం బెటర్. అది సోపో లేకపోతే ఇంకేదో కాదు. సో జెంటిల్ గా ఇట్లా ఇట్లా ట్యాప్ చేసుకుంటుంటే స్కిన్ త్వరగా అబ్జార్బ్ చేస్తుంది. ఇలా పులిమితే అబ్జార్బ్ చేసుకోవద్దు, జస్ట్ జెంటిల్ గా ట్యాప్ ట్యాప్. కొన్ని ప్రొడక్ట్స్ మాత్రం పులుముకోవచ్చు, బట్ కొన్ని ప్రొడక్ట్స్ మాత్రం జస్ట్ అట్లా ట్యాప్ చేసుకోండి, చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. సో మంత్ అయిపోయింది. సో ఇది చేసేసుకున్నాం. సో నా మా నా స్కిన్ కేర్ అయితే కంప్లీట్ అనుకుంటున్నారా? కాదు, ఇంకో ప్రోడక్ట్ ఉంది. అదే వచ్చేసి లిప్ స్లీపింగ్ మాస్క్. లేనేజ్ వాళ్ళది లిప్ స్లీపింగ్ మాస్క్ అనమాట. నైట్ టైం పెట్టుకోవాలి. నేను ఇది కొని చాలా నెలలు అవుతుంది. ఆ ఇది మోస్ట్లీ ఎట్లా పెట్టుకుంటాను అంటే వారంలో మూడు రోజులు పెట్టుకుంటా, మూడు రోజులు మర్చిపోతా. సో అప్పుడు ఏం చేస్తా, వేరే లిప్ బామ్ పెట్టుకుంటా. సో బద్ధకం అనమాట. సో బద్ధకంతో ఇది లాస్ట్ స్టెప్ అన్నది మర్చిపోతాము. బట్ ఇదే చాలా ఇంపార్టెంట్. లిప్స్ చాలా త్వరగా డ్రై అప్ అయిపోతుంది మనకున్న బాడీ హీట్ కానీ లేకపోతే మనం తినేది కానీ. అండ్ వాటర్ అయితే ఎంత తాగుతాం చెప్పండి, నేనైతే చాలా తక్కువ తాగుతాం. మా అమ్మ అదే తిడుతుంది. స్కిన్ బాగా మెయింటైన్ చేసుకోవాల్సింది అంటే కనుక మనకి ఆ జీల్ అనేది ఉంటే కనుక ఎక్కువ వాటర్ తాగాలి.
హ్మ్. అయినా నేను తాగను. కానీ బేసిక్ ఫ్యాక్ట్ అయితే వాటర్ తాగితే కనుక మీ స్కిన్ ఇంకా ఎక్కువ గ్లో అవుతుంది అండ్ చాలా మంచిది అనమాట. One of the best natural therapy is drinking water daily four litres. తాగితే చాలా అంటే ఇలా గ్లో వచ్చేస్తుంది, అలా పడిపోతారు, కింద పడిపోతారు, జాగ్రత్త. ఆహా. హ్మ్. ఈ లిప్ స్లిప్పింగ్ మాస్క్ వచ్చేసి నాకు కొంచెం ఓవర్ రేటెడ్ అనిపిస్తుంది. నేనైతే మళ్ళీ నాకు ఛాన్స్ కనుక వస్తే నేనైతే రికమెండ్ చేయను ఇది Laneige. So better to go for normal lip balms than this lip sleeping mask. So అదండి నా night time skincare routine వచ్చేసి. చాలా లెంగ్తీ అనిపించిందా? నాకైతే లెంగ్తీ అనిపిస్తుంది, బట్ స్టిల్ అలా ఫేస్ ని అలా గ్లో చేసుకోవాలి అంటే కనుక ఇది కంపల్సరీ చేయాలి. And almost half an hour to forty five minutes అయితే పడుతుంది, కానీ ఓపిక్ గా చేసుకుంటాను. దానివల్లే నాకు చాలా చాలా అంటే చాలా చేంజ్ అయింది నా skin. And as I told you మీకు మార్నింగ్ వీడియోలో నాకు టూ టైమ్స్ స్కిన్ అయితే బాగా ఇంప్రూవ్ అయింది, స్కిన్ టోన్. సో దానికోసం అని కూడా నేను రెగ్యులర్ గా అయితే యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ మీ అందరికీ చెప్పాల్సిన ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, మనం morning or night skincare routine చేసుకున్న వెంటనే మన స్కిన్ ఉన్నంత దరిద్రంగా ఇంకేది ఉండదన్నమాట. సో మన ఫేస్ చూసుకుంటే అద్దంలో అబ్బా ఏంటి ఇంకా చండాలంగా తయారవుతుంది అని నార్మల్ గా అనేసుకుంటాము. It is a common thing, నాకు కూడా అనిపిస్తది, ఇప్పటికి కూడా అనిపిస్తది. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది, more than two years, but still నాకు కూడా నా స్కిన్ కేర్ చేసుకున్న వెంటనే ఫేస్ అద్దంలో చూసుకుంటే అది ఇంకా గలీజ్గా తయారవుతుంది అనిపిస్తుంది. బట్ అదంతా కామన్, అలానే అనిపిస్తుంది. స్కిన్ కేర్ చేసుకున్నప్పుడు మనకి ఏవైతే ఫ్లాస్ are ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ పైకి కనిపిస్తూ ఉంటాయి, అవి మెల్లమెల్లగా ఫేడ్ అవుతూ ఉంటాయి. సో దాన్ని చూసుకొని మీరైతే స్కిన్ కేర్ వర్క్ అవ్వట్లేదు అని అయితే బాధపడకండి. It is a common thing for everyone అనమాట. సో బట్ మీరైతే మిస్ అవ్వకుండా morning and night skincare routine అయితే ఖచ్చితంగా ఫాలో అయిపోండి. అండ్ స్కిన్ అయితే ఖచ్చితంగా గ్లో అండ్ అన్ని ఇష్యూస్ రిజాల్వ్ అయిపోతాయి. సో టేక్ కేర్ అండ్ మీ స్కిన్ కేర్ అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ లైఫ్ ఆఫ్ లేఖ అది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye, see you in next video.